బుద్ధుడికి బాలాజీకి సంబంధం ఏమిటి? బౌద్ధం దేశవ్యాప్తంగా ఉన్న రోజుల్లో, అంటే భారతదేశం బౌద్ధ భారతావనిగా ఉన్న కాలంలో దేశంలోని బహుజనులు, దళితులు అందరూ ఆది బౌద్ధులే అన్నది వాస్తవం. తిరుపతి వెంకటేశ్వరుని గుడి మొట్టమొదట ఆ ఆది బౌద్ధులకు చెందిందై ఉంటుందని ఆర్ సి థేరే ప్రకటించాడు. ఆలయ ప్రాంగణంలో ఉన్న రెండు బావులు ఒక శూద్రుడు తవ్వినవేనన్నది ఆయన అభిప్రాయం. అంతేకాదు, తొడుగులు లేని వెంకటేశ్వర విగ్రహాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అది ముమ్మాటికి బోధిసత్వుని విగ్రహమేనని ఆర్సి థేరే తేల్చారు. ఇలా దేశ విదేశాల చరిత్రకారులు చెప్పిన దాన్ని బట్టి, దొరికిన కొన్ని శాసనాలను బట్టి ఈ విషయం స్పష్టమవుతూ ఉంది. టిబెట్, చైనా, తైవాన్ దేశాల బౌద్ధ భిక్షువులు ఈ తిరుమల క్షేత్రాన్ని దర్శించినట్టు ఆధారాలు ఉన్నాయి. మరి వారు ఇతర వైష్ణవాలయాలకు ఎందుకు వెళ్ళలేదు, ఇక్కడికే ఎందుకు వచ్చారు అంటే తిరుమలలో ఉన్నది బుద్ధ విగ్రహమని తెలుసుకునే వచ్చారన్నమాట. డాక్టర్ జమనాదాస్ రాసిన Tirupati Balaji was a Buddhist shrine అనే పుస్తకం ద్వారా చాలా విషయాలు తెలుస్తున్నాయి. ఈ ఇంగ్లీష్ పుస్తకాన్ని ఏఎన్ నాగేశ్వరరావు తెలుగులోకి అనువదించారు. వృత్తిరీత్యా వైద్యుడైన డాక్టర్ జమనాదాస్ చరిత్ర పరిశోధకుడు కూడా. అందుకే క్షీణదశలో బౌద్ధం, ప్రాచీన భారతంలో విషాదం అనే మరో పరిశోధాత్మక గ్రంథం ప్రకటించగలిగారు.
చరిత్ర పరిశోధకుడు, బౌద్ధ రచయిత అయిన రైస్ డేవిడ్స్ కూడా తిరుపతిలో బౌద్ధానికి సంబంధించిన ఆధారాల గురించి చర్చించాడు. జె రఘుపతిరావు రచించిన ఆలయాలైన ఆరామాలు పుస్తకం కూడా తిరుపతి ఒకనాటి బౌద్ధ క్షేత్రమని నిర్ధారించింది. సవేరా అంటే సరెళ్ల వెంకటరత్నం అనే బౌద్ధ రచయిత ఏడవ బౌద్ధ మహాసభల సందర్భంగా ప్రచురించిన నేటి వేలాది దేవాలయాలు ఒకనాటి బౌద్ధ క్షేత్రాలు అనే పుస్తకంలో కూడా అనేక వివరాలు ఇచ్చారు. ఇందులో సీతాపతి అనే పరిశోధకుడి పరిశోధనల సారాంశం కూడా వివరించారు. భారతదేశంలో తొలి విష్ణు రూపం శేషశయునిగా పడుకుని ఉన్నట్లు రూపొందించారు. మరి తిరుమల విగ్రహం అలా ఎందుకు లేదు? ఎక్కడ లేని విధంగా విగ్రహం నిలువుగా ఎందుకుంది అనే విషయాలు చరిత్ర పరిశోధకులు చర్చించారు. బౌద్ధారామాల్లో, బౌద్ధ మందిరాల్లో బుద్ధుడి విగ్రహం ఒక్కటే ఉంటుంది. వైష్ణవాలయాలలో దేవుడు ఒక్కడే ఉండడు, పరివార గణంతో ఉంటాడు. ఇక్కడ బాలాజీ ఒక్కడే ఎందుకున్నాడంటే అది మార్పు చేసిన బుద్ధ విగ్రహం కనుక. ఆంధ్రదేశంలో బౌద్ధ వైభవం గ్రంథంలో బౌద్ధ రచయిత పిల్లి రాంబాబు చాలా ఆసక్తికరమైన విషయాలే వెల్లడించారు. బౌద్ధ సారస్వతంలో తిరుమల కొండకు తిరున్హమి అనే పేరుందని, ఇక్కడ బాల అనే మహిళా బౌద్ధాభిమాని ఒక చైతన్య గృహాన్ని నిర్మించి భిక్షువులకు దానమిచ్చిందని, తర్వాత కాలంలో అది ఆమె పేరుతో బాలారామంగా ప్రసిద్ధికెక్కిందని, ఆమె పేరుతో ఇప్పటి వెంకటేశ్వరుణ్ణి బాలాజీ అని పిలుస్తున్నారని ఈ రచయిత సవివరంగా వివరించారు. ఇది క్రీస్తు శకం ఎనిమిది వందలు అంటే కామన్ ఎరా నాటి పరిస్థితి. క్రీస్తు శకం తొమ్మిది వందల అరవై ఆరు కామన్ ఎరా వరకు అక్కడ నిత్య పూజలేవీ జరగలేదని పరిశోధకుడు డాక్టర్ జమునాదాస్ నిర్ధారించారు. అంటే క్రీస్తు శకం తొమ్మిది వందల అరవై ఆరు తర్వాతే తిరుమల హిందూ దేవాలయంగా మారిపోయి ఉంటుంది. ఒక దశలో శైవులు వైష్ణవులు ఆ దావ ఆ దేవాలయం మాదంటే మాదని పోటీపడి కోర్టుకెక్కారు.
బౌద్ధ క్షేత్రం ముందు శైవక్షేత్రంగా మార్చబడి రామానుజునుడి ప్రోద్బలంతో వైష్ణవ క్షేత్రమైందనడానికి మనకు ఆధారాలు దొరికాయి. అయితే ఈ కోర్టుకెక్కిన శైవులు వైష్ణవుల ఉద్రేకాలు చల్లబడ్డాక మళ్ళీ రాజీ పడ్డారు. కారణమేమంటే ఈ ఇరువురి కొట్లాటలో అసలు నిజం బయటపడి అసలది హిందూ దేవాలయమే కాదని కోర్టు చెబితే పరువు పోతుందని గ్రహించుకున్నారు. దానివల్ల బ్రాహ్మణాధిక్యత తగ్గిపోతుందని తెలుసుకున్నారు. ఇదే రకమైన కొట్లాట శబరిమలలో క్షేత్రం గురించి కూడా జరిగిందని మనకు తెలుసు. శైవులు వైష్ణవులు రాజీపడి అయ్యప్పను సృష్టించుకున్నారన్నది కూడా తెలిసిన విషయమే కదా. బాలాజీ అనే పదం గాని వెంకటేశ్వరుడు అనే పదం గాని ఏ హిందూ పురాణాలలో లేకపోవటం గమనించాలి. ఇక తిరుమలలోని బాలాజీ విగ్రహానికి వస్తే ఇక్కడ రెండు రకాల వాదనలు వినిపిస్తున్నాయి. జైనుల దేవత అయిన బాలాశ్రీ విగ్రహాన్ని మార్చి శివుడి రూపంగా అంటే వీరభద్రస్వామి రూపంగా చెక్కించారన్నది ఒకటైతే, మహిళా బౌద్ధాభిమాని బాలా నిర్మించిన బాలారామంలోని బుద్ధ విగ్రహాన్ని మార్పించి ముందు శివుడిగా తర్వాత బాలాజీగా మార్పించారన్నది మరో వాదన. ఏమైనా మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే ఈ రెండు వాదనల్లో బాలా అనేది ప్రముఖంగా ఉంది కాబట్టి దానివల్ల మనకు తెలిసేది ఏమంటే అది కొల్లగొట్టబడిన జైన మందిరమో లేక బౌద్ధ మందిరమో తప్ప వైష్ణవాలయంగా దాని నిర్మాణం జరగలేదని. అక్కడ ఉన్న విగ్రహం స్వయంభూ కూడా కాదు. జైన లేక బౌద్ధ క్షేత్రాన్ని శంకరాచార్యులు శైవక్షేత్రంగా మారిస్తే దాన్ని రామానుజాచార్యులు వైష్ణవ క్షేత్రంగా తీర్చిదిద్దారు. ఆ క్రమంలోనే వెనకటి ఈశ్వరుడే వెంకటేశ్వరుడిగా స్థిరపడి స్థిరపడ్డాడని మనకు ఆధారాలు దొరికాయి. వెంకటేశ్వరుడు స్వయంభూ అని అక్కడి అర్చక గణం చెప్పుకునేది ఎందుకంటే వారి మనుగడ కోసం, దేవుణ్ణి దేవుడి మహిమను నిలబెట్టడం కోసం మాత్రమే. దైవభావన ఒక ఊహ అయినప్పుడు ఇక స్వయంభూ అంటే నమ్మేదెట్లా?
బంగారం వజ్ర బంగారం వజ్ర వైఢూర్యాలతోనే స్వయంభూ అయ్యాడా? అవలేదు కదా. తిరుపతి వెంకటేశ్వరుడికి కృష్ణదేవరాయలు సమర్పించిన ఆభరణాలున్నాయని చరిత్ర చెబుతోంది. ఇటీవల మన కళ్ల ముందే గనుల వీరుడు గాలి జనార్దన్ రెడ్డి వజ్రాల కిరీటం సమర్పించాడు. అలా ఎంతోమంది మిలియనీర్లు తమ నల్లధనాన్ని మార్చుకునే పనిలో దేవునికి కానుకలు సమర్పిస్తూ వస్తున్నారు. అంటే ఆ వైభవమంతా స్వయంభూ విగ్రహానిది కాదు. కాలక్రమంలో మనుషులు అలంకరిస్తుంటున్న ఆభరణాల వల్లనే ఆ వైభవం సమకూరింది, కానీ ఏ మహాత్మ్యం వల్ల కాదు. తిరుమల అంత ప్రశస్తమైన క్షేత్రమే అయితే ఒక వంద ఏళ్ల క్రితం, అంటే దేశం బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు దానికి ఇప్పటి ఆ ప్రశస్తి ఎందుకు లేకుండా పోయింది? రామానుజుడి కాలంలో వెంకటేశ్వరుడు విష్ణు రూపమని విగ్రహానికి ఆయుధాలు అతికించి మహాత్మ్యాలు ప్రచారం చేశారని పరిశోధకులు ఎందుకు తీర్మానించారు? విగ్రహానికున్న శంకుచక్రాలు ఆగమశాస్త్రాల ప్రకారం సరిపోవని సీతాపతి అధ్యయనం ఎందుకు తెలిపింది? ఇవన్నీ విశ్లేషించుకోవలసిన విషయాలు. అలమేలుమంగ ఆది బౌద్ధుల అంటే నిమ్న కులాల శక్తి స్వరూపిణి. ఆమెను బ్రాహ్మణీకరించి పద్మావతిని చేశారు. బహుజన దళిత దేవతలను తమకు అనుకూలంగా సంస్కృతీకరించి కొన్ని విషయాలు ఉన్నతీకరించి మరికొన్ని మరుగుపరిచి పురోహిత వర్గం ప్రచారం చేసుకున్నట్టు ఇంకా చేసుకుంటూనే ఉన్నట్టు మనం నిత్య జీవితంలో కూడా గమనిస్తున్నాం. ఉదాహరణకు అతి సాధారణ జీవితం గడిపిన షిరిడీ సాయికి వెండి బంగారు కిరీటాలు పెట్టి బ్రాహ్మణ వర్గమంతా పూజలు చేస్తూ ఆ గుళ్లను స్వాధీనం చేసుకోవటం మన కళ్ల ముందే జరిగింది. గ్రామదేవత నిమ్ల నిమ్న కులాల దేవత అయిన పోచమ్మను బ్రాహ్మణులు పోచమాంబాదేవి అని సంబోధిస్తూ పూజలు చేయటం కనిపిస్తూనే ఉంది. మన కళ్ల ముందే మార్పులు జరిగిపోతూ ఉంటే వేల వేల ఏళ్లుగా కుట్రలు, ఆక్రమణలు, దౌర్జన్యాలు జరగకుండా ఇప్పుడున్న ఈ దేవాలయ వ్యవస్థ అనాదిగా ఇలాగే ఉందని మనం నమ్మేదెట్లా?
దేవతలు మారిపోయారు, స్త్రీ దేవతలు పురుష దేవుళ్ళైపోయారు, గుళ్ళు మారిపోయాయి, మతాలు మారిపోయాయి అనే దానికి ఆధారాలు దొరుకుతున్నాయి, చాలా వరకు దొరికాయి. మారకుండా ఒకేలా ఉన్నాయి అనటానికి ఆధారాలేవి? మరి ప్రచారం చేసిన కట్టుకథల్ని నమ్మలేం కదా, అవి ఆధారాలు కాలేవు కదా. ఇక్కడ నేను చర్చించిన విషయాలేవి నా సృజనాత్మక రచనలోనివి కావు. ముందు తరం అనుభవజ్ఞులు ఆయా విషయాల మీద విశేషంగా పరిశోధనలు చేసి చెప్పిన విషయాలను మాత్రమే నేను పాఠకుల ముందుకు అంటే శ్రోతల ముందుకు తెస్తున్నాను. నాణ్యానికి మరోవైపు కూడా ఉందని తెలుసుకున్నవారే విషయాన్ని సమగ్రంగా గ్రహించగలుగుతారు. మనోభావాలు దెబ్బతింటున్నాయని మనసు కష్టపెట్టుకునే మహానుభావులు ఒక చిన్న విషయం ఆలోచించాలి. ఇతర మతాలను లేదా ఇతర జీవన విధానాలను అనుసరిస్తున్న వారికి అలాంటి మనోభావాలు ఉండకూడదా? ఒకప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న బౌద్ధాన్ని సర్వనాశనం చేసి ఆరామాల్ని ఆలయాలుగా మార్చుకుని బుద్ధ విగ్రహాల్ని ధ్వంసం చేసి హిందూ దేవతా విగ్రహాలుగా మార్చుకుంటే అప్పుడు మరి బౌద్ధుల మనోభావాలు దెబ్బతినలేదా? వారి సానుభూతి పరుల మనోభావాలు దెబ్బతినలేదా? సమ్యక్ దృష్టితో సమ్యక్ దృష్టితో చరిత్రను అర్థం చేసుకుంటున్న ఇప్పటి ప్రపంచ మానవవాదుల మనోభావాలు దెబ్బతినటం లేదా? ఆలోచించాలి, తప్పకుండా ఆలోచించాలి.